హాయ్ అండి. బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు? అందరికీ నచ్చుతుంది కదా. స్పెషల్గా మా ఇంట్లో అయితే మా పాపకి రోజు చేసి పెట్టినా తింటుందండి, అంత ఇష్టం. మనం ప్రతిసారి రెస్టారెంట్కి వెళ్ళి తినలేం కాబట్టి రెస్టారెంట్ స్టైల్లోనే ఇంట్లో మనం ఒకసారి ఇలా చేసుకుంటే బిర్యానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. ఇప్పుడు నేను చెప్పే కొలతల ప్రకారం బిర్యానీ చేయండి, మీ ఇంట్లో వాళ్ళు లొట్టలు వేసుకుంటూ తింటారు, నాది గ్యారంటీ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేను కేజీన్నర చికెన్ తీసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు బిర్యానీకి సరిపడా మసాలాలు వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, హోల్ స్పైసెస్, వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఒక గుప్పెడు పుదీనా ఆకులు, ఒక స్పూన్ బిర్యానీ పౌడరు, 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, లెమన్ జ్యూస్, 2 పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకున్నానండి, 3 గరిటెలు పెరుగు. ఇప్పుడు మసాలాకి మొత్తం సరిపడా ఆయిల్ నేను 150 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఇప్పుడు మసాలాలు మొత్తం ముక్కలకి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇక్కడే ప్రాసెస్ అంతా ఉంటుందండి. మనం ఎంత చక్కగా ముక్కలకి పట్టేటట్టు మసాలాలు కలుపుతామో టేస్ట్ అంత బాగుంటుందండి. బిర్యానీకి టేస్ట్ ఎక్కువగా వచ్చేది ఇక్కడ మనం కలిపే మసాలాల ద్వారానే. చూస్తున్నారు కదా, మంచిగా ముక్కలకి పట్టేటట్టు మసాలా కలిపేసానండి. దీనిని ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు బిర్యానీకి బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇక్కడ 1 కేజీ రైస్ వరకు తీసుకుని 2 సార్లు కడిగి శుభ్రం చేసుకున్నాను. బిర్యానీ రైస్కి డబల్ క్వాంటిటీలో వాటర్ తీసుకోండి, ఎందుకంటే వాటర్ ఎక్కువగా ఉంటే కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దానిలోనే హోల్ స్పైసీస్ వేసేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, బిర్యానీ రుచి చాలా బాగుంటుంది. దానిలోనే ఒక స్పూన్ నెయ్యి కానీ ఒక స్పూన్ ఆయిల్ కానీ వేసుకోండి, ఎందుకంటే బిర్యానీ రైస్ ఉడుకుతున్న కొద్దీ పొడి పొడిలాడుతూ చేతికి అంటుకోకుండా మంచిగా వస్తుంది, అందుకనేసి వేసుకోండి. బిర్యానీ రైస్ ఉడుకుతుందండి. రైసు పూర్తిగా ఉడకకోకుండా ఒక 80% వరకు కుక్ అయ్యేటట్టు చూసుకోండి.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదండి, ఇలా తీసి చూడండి. ఇలా మెతుకు పట్టుకుని ఇలా టచ్ చేస్తే రెండు ముక్కలుగా అయిపోతుందండి. ఇప్పుడు సరిపోతుంది ఈ క్వాంటిటీ అయితే కనుక. రైస్ తీసేసి మనం ముందుగానే నానబెట్టుకున్న చికెన్ పీసెస్ పైన లేర్లు లేర్లు కింద ఈ రైస్ని వేసేసేయండి. సమంగా చక్కగా వేసేయండి. వాటర్ అనేది ఏమీ రాకూడదు, ముందుగానే వడగట్టేసుకోండి. నేను స్టైనర్తో వేస్తున్నా కాబట్టి వాటర్ అంతా కిందే వెళ్ళిపోతున్నాయి, రైస్లోకి అయితే రావట్లేదు. ఇలా రైస్ మొత్తం వేసేసిన తర్వాత మొత్తం చుట్టూ సమంగా ఉండేటట్టుగా చూసుకోండి, ఒకే లేయర్లో ఉండాలండి. దానిపైన మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా ఆకులు, 1 లేక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఫుడ్ కలర్, నేను బిర్యానీ కలర్ఫుల్గా కనబడడానికి ఫుడ్ కలర్ వాటర్ వేస్తున్నా. ఇది ఆప్షనల్, వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 15 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes ఉడకనియ్యండి. అలా ఉడికిన తర్వాత స్టవ్ బంద్ చేశాక 10 to 15 minutes బిర్యానీని కదపొద్దండి, అలా వదిలేయండి. మసాలాలన్నీ మంచిగా అబ్జర్వ్ చేసుకుని బిర్యానీ పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూసారు కదా, బిర్యానీ పొడి పొడిలాడుతూ చక్కగా కలర్ఫుల్గా గుమగుమలాడుతూ మంచిగా ఉందండి. ఇలా కావాలనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. రెస్టారెంట్ ఎందుకంటే మనం ఇంట్లో హ్యాపీగా ఇలా చేసుకుని తినేసేవాళ్ళు. మనం పైగా హైజీనిక్గా కూడా చేసుకుంటాము. రెస్టారెంట్ వాళ్ళు ఎలా చేస్తారో కూడా తెలియదు. మా ఇంట్లో వాళ్ళకైతే నేను చేసే బిర్యానీ చాలా ఇష్టం అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
Thank you.